హలో, నేను CS Rao. ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ మీద తొలి దెబ్బ పడింది. తాగడానికి మంచినీళ్ళు కూడా లేకుండా పాకిస్తాన్ వాళ్ళకి భారత ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయాల్ని తీసుకుంది. దీంతో ఉక్కిరిబిక్కిరి అవుతుంది పాకిస్తాన్. తినడానికి తిండి కూడా లేనటువంటి పాకిస్తాన్ మీసాలకి సంపెంగ నూనె అన్నట్టు ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ సీమాంతర ఉగ్రవాదానికి వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందుకే పాకిస్తాన్ మీద ఆంక్షలు పెట్టింది. ఎప్పుడో 1960 నాటి ఆంక్షల్ని ఇప్పుడు భారత ప్రభుత్వం పెట్టడంతో పాకిస్తాన్ తాగడానికి నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. అయినప్పటికీ కూడా తగ్గట్లేదు. పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో ప్రస్తుతం ఎన్కౌంటర్ జరుగుతుంది బసంత్గఢ్ ప్రాంతంలో. అక్కడ ఒక జవాన్ వీరమరణం పొందారు, భారతదేశానికి సంబంధించిన జవాన్. ప్రస్తుతం అక్కడ ఎన్కౌంటర్ జరుగుతుంది. ఉగ్రవాదుల్ని ఏరిపారేసేటువంటి కార్యక్రమం భారత సైన్యం చేస్తూ ఉంది. ఒకవైపు ఐబీ రా అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. హోంశాఖ ఆధ్వర్యంలో సమావేశం జరుగుతుంది. అలాగే అఖిలపక్ష సమావేశం కూడా జరగబోతుంది. నరేంద్ర మోడీ గారు ఎమర్జెన్సీ తరహాలో ఇప్పుడు అత్యవసర సమావేశాలని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. బహుశా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పాకిస్తాన్ మీద కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు మంత్రులు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అత్యవసరంగా సమావేశం అయ్యి ఎన్కౌంటర్ చేయాల్సిందే, ఉగ్రవాదుల్ని ఎక్కడ వాళ్ళని అక్కడ లేపేసేయాల్సిందే అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు పాకిస్తాన్ మీద తీసుకున్నటువంటి నిర్ణయాలను మనం కనుక ఒకసారి రివ్యూ చేసుకుంటే కనుక, ఫస్ట్ ఒకటి, సింధు జలాల్ని ఆపేశారు. సింధు నది జలాల్ని ఆపేశారు. ఇది 1960లో ప్రపంచ బ్యాంక్ ఆధ్వర్యంలో పాకిస్తాన్కి భారత్కి మధ్య జరిగినటువంటి ఒప్పందం. దాన్ని ఇప్పుడు రద్దు చేసుకుంది భారత ప్రభుత్వం. రద్దు చేయడంతో ఇప్పుడు పాకిస్తాన్కి తాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితి. ఇక రెండు కీలకమైనటువంటి నిర్ణయం ఏంటంటే, సార్క్ వీసాలతోటి భారతదేశంలోకి ఎంటర్ అయినటువంటి పాకిస్తానీలు వెంటనే వెళ్ళిపోవాలి అని చెప్పి ఆర్డర్స్ పాస్ చేశారు. డెడ్ లైన్ కూడా పెట్టారు. డెడ్ లైన్ పెట్టి ఇమీడియట్గా సార్క్ వీసాతోటి భారతదేశంలోకి ఎంటర్ అయినటువంటి పాకిస్తాన్లు వెళ్ళిపోండి అని చెప్పి ఆల్రెడీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మూడు, పాక్ హై కమిషన్లోని పాక్ హై కమిషన్లో ఉన్నటువంటి ఆర్మీ, నేవీ దళాలకు సంబంధించినటువంటి సలహాదారుల్ని పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశించింది. 4, పాకిస్తాన్లో ఉండేటువంటి భారత్ హై కమిషన్ అధికారుల్ని తిరిగి భారతదేశానికి రావాలి అని చెప్పేసి ఆదేశించారు. 5, ఎవరైనా సరే ఈ నెలాఖరు కల్లా మొత్తం భారతదేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి, పాకిస్తాన్కి సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి వారు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు, లేదంటే ఏరి పారేస్తామని చెప్పి భారత ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. భారత హైకమిషన్ని పంపించేస్తుంది, వెళ్ళిపోమని చెప్పి వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు కూడా జారీ చేశారు, సమన్లు కూడా జారీ చేశారు. ఇక దౌత్యపరమైనటువంటి కార్యాలయాల్లో సిబ్బందిని 50 నుంచి 30కి తగ్గించారు. 50 నుంచి 30 తగ్గించారు దౌత్యపరమైనటువంటి అటు పాకిస్తాన్లో ఉండేటువంటి భారత హైకమిషన్లో కానీ, ఇక్కడ ఇండియాలో ఉండేటువంటి భారత దౌత్య కార్యాలయంలో కానీ ఉండేటువంటి సిబ్బందిని 50 నుంచి 30కి తగ్గించారు. 6, వెరీ ఇంపార్టెంట్, వాగా అటారీ సరిహద్దుని మూసేశారు. వాగా అలాగే అటారీ సరిహద్దును మూసేశారు. ఇవి కీలకమైనటువంటి నిర్ణయాలు భారత ప్రభుత్వం తీసుకుంది. దీంతో పాకిస్తాన్ అష్టదిగ్బంధంలోకి వెళ్ళిపోయింది. ఒకటి, సింధు నది జలాల్ని ఫస్ట్ ఆపేసింది, నిలిపేయాలని నిర్ణయం తీసుకుంది, ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దీంతో తాగడానికి మంచినీళ్ళు కూడా పాకిస్తాన్కి లేవని చెప్పి చెప్పొచ్చు. ఇప్పటికే తినటానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పాకిస్తాన్కి మంచినీళ్ళు కూడా ఇక్కడ దొరికేటువంటి అవకాశం లేదు, భారతదేశంతో పెట్టుకుంది కాబట్టి. భారతదేశానికి ఉగ్రవాదులను పంపించి ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సామాన్య జనాలని పొట్టను పెట్టుకున్నటువంటి కారణంగా తాగడానికి నీళ్లు కూడా లేకుండా నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ మీద తొలి వేటు వేశారు. ఇక సార్క్ వీసాలతోటి పాకిస్తాన్ నుంచి వచ్చి ఇండియాలో బతుకుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. యాక్చువల్గా సార్క్ వీసాలు ఉన్నటువంటి వాళ్లకు పాకిస్తాన్ నుంచి ఇండియాలో వచ్చి ఉండడానికి ఒక మినహాయింపు ఉంది. ఆ మినహాయింపుని రద్దు చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి 10 రోజులు గడువు ఇచ్చారు.
10 రోజులు గడువు, 10 రోజుల్లో వెళ్ళిపోవాలని చెప్పేసి గడువు ఇచ్చేశారు. ఇక పాక్ హైకమిషన్లో ఉన్నారు. పాక్ హైకమిషన్ భారతదేశంలో ఉంది. భారతదేశంలో ఆర్మీ, నేవీ సలహాదారులు ఉన్నారు. పాక్కు సంబంధించినటువంటి వాళ్ళందరినీ ఇమీడియట్గా ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పారు. ఇమీడియట్గా 48 అవర్స్లో ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆదేశాలు చేశారు. కేవలం 48 అవర్స్లో ఖాళీ చేసి వెళ్ళిపోయింది. అలాగే పాక్లో ఉన్న భారత హైకమిషన్కి సంబంధించినటువంటి అధికారులను రమ్మని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దౌత్యపరమైనటువంటి సిబ్బందిని కుదించారు. వాగా అటారీ సరిహద్దుని మూసివేశారు. అంటే పాకిస్తాన్ భారత్, భారత్ పాకిస్తాన్ మధ్య ఇక చీమ కూడా అట్నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళడానికి లేదు. అలాగే సరిహద్దుల్లో మొత్తం కూడా సరిహద్దులకు సంబంధించినటువంటి అంతా సరిహద్దు మేరకు మొత్తం కూడా పహరా పెట్టారు. త్రివిధ దళాలతో అత్యవసర సమావేశాన్ని కేంద్ర హోంశాఖ ఏర్పాటు చేసింది. ఐబీ, రా వంటి సంస్థల ఉన్నతాధికారులతో కూడా సమావేశాన్ని అత్యవసరంగా ఏర్పాటు చేసుకుంది. అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మరోవైపు అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, అలాగే జేడీయూ వీళ్ళతోటి కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి సై అంటూ ఉన్నారు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్నటువంటి పరిస్థితి మీద ఆరాధిస్తున్నారు. ప్లస్ ఉగ్రవాద దాడి జరిగినటువంటి పహల్గామ్ బైసన్సన్ ఏరియాలో ఇద్దరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళని చంపేశారు ఉగ్రవాదులు. అలాగే కొంతమందిని అక్కడ ఏ విధంగా చేశారంటే అత్యంత దారుణంగా చేశారు. ఆ వీడియోస్ చూస్తుంటే కనుక ఎవరికైనా సరే సగటు భారతీయుడికి రక్తం ఉడికిపోతుంది. పురుషులు డ్రెస్ విప్పేసి సుంతి చేశారా లేదా అని చెప్పి చూసి అప్పుడు అక్కడ ఒకవేళ సుంతి చేస్తున్నప్పటికి కూడా వీళ్ళు హిందువులేమో అనే డౌట్ తోటి అక్కడ ఇస్లాంకు సంబంధించినటువంటి కొన్ని రాతలను రాసి వాటిని చదవమని చెప్పి వాళ్ళు చెప్పారు. వాళ్ళ భాషలో ఏదో కుల్మానో ఏదో అది చదవమని చెప్పి డిమాండ్ చేశారు. అది చదవలేకపోతే ఇమీడియట్గా కాల్చివేశారు. జస్ట్ వారం క్రితం పెళ్ళైనటువంటి జంటని విడదీశారు. విడదీసి ఆ మహిళ ముందే అతన్ని కాల్చివేశారు నిలువున. ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. ఆ వీడియోలను చూస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ని ఏరివేయాలి, పాకిస్తాన్ని అసలు భౌగోళికంగానే లేకుండా చేసినా కానీ పాపం లేదు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే సీమాంధ్ర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాను ఇప్పుడు ఏం చెప్తోంది? కాకమ్మ కథలు చెప్తోంది. ఈ దాడితోటి పాకిస్తాన్కి ఏం సంబంధం లేదని చెప్పి పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ చెప్తూ ఉన్నారు. ఈయన షరీఫ్ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆయన కూడా ఏర్పాటు చేసుకొని పాకిస్తాన్ ఏదో వాళ్ళు కార్నర్ చేస్తూ ఉన్నారు. అసలు ఇండియాలో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి పాకిస్తాన్కి సంబంధం లేదు అని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇప్పుడు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరోవైపు ఏమో సరిహద్దుల్లో వైమానిక దళాన్ని మోహరించారు, ఇంకొక వైపు ఏమో ఉగ్రవాద దాడికి మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో కాబట్టి ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాన్కి మేమే ప్రోత్సహిస్తున్నాం అని చెప్పి చెప్పేటువంటి ధైర్యం ఆ దేశానికి లేదు. దొంగ దెబ్బ తీయటానికి మాత్రం ముందుంది. ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తూ పాకిస్తాన్ ఉంది అనేది ప్రపంచం మొత్తం తెలుసు. అందుకే ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కి మద్దతు పలుకుతూ ఉన్నాయి. పాకిస్తాన్ మీద ఏ చర్యైనా తీసుకోవాలి, సీమాంతర ఉగ్రవాదాన్ని ఆపేయాలని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. మరి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఏమో ఆ దాడితోటి సంబంధం లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. మరి లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ ఎవరిది? దాన్ని నడుపుతున్నటువంటి సైఫుల్లా ఎవరు? సైఫుల్లా తోటి అక్కడ పాకిస్తాన్లో ఉండేటువంటి ఉన్నతాధికారుల సంబంధం ఉందా లేదా? ఇవన్నీ కూడా తెలుసు. మరి లష్కరే తోయిబా అనుబంధ సంస్థగా ఉన్నటువంటి టీఆర్ఎఫ్ సంబంధించినటువంటి వాళ్ళే కదా చంపింది. ఆల్రెడీ టీఆర్ఎఫ్ అనౌన్స్ చేసింది కదా. మరి టీఆర్ఎఫ్ ఎవరిది? లష్కరే తోయిబాది కదా. లష్కరే తోయిబా ఎవరి ప్రోత్సాహంతో రన్ అవుతుంది నిషేధిత సంస్థ? పాకిస్తాన్ ప్రోత్సాహంతో అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ గుర్తించి నిషేధించాయి కదా. మరి ఎలా ఉంటుంది పాకిస్తాన్ ఈ ఉగ్రవాద దాడితో తమ దేశానికి సంబంధం లేదని? అందుకే పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేసి ఉక్కిరి బిక్కిరి ఆడకుండా తొలి వేటు వేశారు నరేంద్ర మోడీ గారు. సమావేశాన్ని ఏర్పాటు చేసి అత్యవసర సమావేశాన్ని, దాంట్లో భాగస్వామ్య పక్షాలతో కూడా ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. అటు నితీష్ కుమార్, ఇటు చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరితో కూడా భాగస్వామ్య పక్షాలతో, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో సంబంధించి క్యాబినెట్ కూడా ఉంది. సో క్యాబినెట్ సమావేశంలో కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు, భద్రతా క్యాబినెట్ కమిటీ సమావేశం జరిగింది. ఆ కమిటీలో ఎన్డీఏ పక్షాలు కూడా ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారికి నరేంద్ర మోడీ గారు ఈ పరిస్థితిని మొత్తాన్ని కూడా వివరించినట్టు తెలుస్తుంది పిఎంఓ ఆఫీస్ నుంచి. సో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉగ్రవాదులకి బుద్ధి చెప్పేలా కీలకమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆయన సలహా ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఏం చేయబోతారు? అత్యవసరంగా ఐబీ రాతోటి కూడా సమావేశాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి ప్రస్తుతం ఏం చేయబోతారు? 100 ఏళ్లకు సరిపడా భయం ఉండేలా పాకిస్తాన్కి ఈసారి దెబ్బ కొట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఊహించినటువంటి విధంగా పాకిస్తాన్ మళ్ళీ లేవకుండా కొట్టేలాగా వ్యూహరచన చేస్తూ ఉంది భారత ప్రభుత్వం అని చెప్పి తెలుస్తుంది. దాన్ని అంచనా వేయటం కూడా మనకి అంత లేదు, అంచనా వేసేంత కూడా లేదు. అంచనా వేయని విధంగా, ఎవరు ఊహించని విధంగా చావు దెబ్బ కొట్టడానికి పాకిస్తాన్ని భారత ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఈసారి ఏ రేంజ్లో ఉంటుంది పాకిస్తాన్ మీద దెబ్బ? తొలి వేటైతే పడింది, మళ్ళీ వేటు ఏ విధంగా ఉండబోతుంది అనేది మనందరం వెయిట్ చేద్దాం. Thank you.